చాలామంది యాగంటిలో మామూలుగా చూసింటారు లొకేషన్స్. సో ఆ లొకేషన్సే కాకోకుండా మామూలుగా పైన ఒక రోడ్ అయితే ఉంది. ఆ రోడ్డు మీద నుంచి ఇట్లా వచ్చినప్పుడు మొత్తం సూపర్గా అయితే కనిపిస్తుంది. అది ఏదంటే యాగంటి ఇప్పుడు ఓకే, ఆ లొకేషన్ గురించి పైన అది చూపిస్తాను చూడు, దీపం వెలిగించేది. ఇంతకుముందు ఓల్డ్ది ఉండే, మళ్ళీ కొత్తది కూడా కట్టేసినారు. సో ఇది ఈ రోడ్డు మీద పోయేటప్పుడు ఆ కొత్తది కూడా కనిపిస్తుంది, కింద నుంచి చూసినా కనిపిస్తుంది. ఇది ఊరు ఏదంటే యాగంటి పైన అది ఫతేనగరు కటికనుకుంటే ఇట్లా ఊర్లు ఉన్నాయన్నమాట. ఆ ఊరు రోడ్ ఇది. సో ఇప్పుడు ఈ లొకేషన్ మనం పై నుంచి చూస్తే మనకి సీతమ్మ స్నానం చేసినది, అలాగే అక్కడున్న ఫంక్షన్ హాళ్ళు మొత్తం యాగంటి ఉండేదంతా కనిపిస్తుంది. లొకేషన్ అయితే హైలైట్గా ఉంటుంది. చాలామంది కింద నుంచి చూసి ఉంటారు, ఈ పై నుంచి ఆల్మోస్ట్ ఎక్కిండరు ఎక్కువ మంది. ఇదనమాట. పైన కూడా ఇటు సైడ్ చూస్తే గనులు, అలాగే వేరే వేరే ఊరు అని కూడా కనపడుతుంది. ఇట్ట మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే గిన ఇది కనపడుతుంది. ఇప్పుడు ఈ ప్లేస్ని చూడండి, మామూలుగా నేను పైనుంచి కిందికి వస్తున్నాను కాబట్టి ఇది, ఇది లెఫ్ట్ సైడ్ పోతే యాగంటి, రైట్ సైడ్ పోతే పాతపాడు banaganapalle అని వస్తుంది అనమాట. వచ్చేవాళ్ళు ఇట్లా లెఫ్ట్ సైడ్ పైన రోడ్డు మీదకి పోయి పైన దీపం వెలిగించే చోటుకి వరకు పోవచ్చు చూడాలనుకుంటే, ఆ నుంచి కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పాతపాడు. ఇంకా పాతపాడు నుంచి మనకి రైట్ సైడ్ పోయినామంటే గుత్తి రోడ్ వస్తది. గుత్తి రోడ్డు ఇది రైట్ సైడు. లెఫ్ట్ సైడ్ పోతే banaganapalle పోతారు, అంతేం లేదు. కొంచెం ముందుకు పోయి కొంచెం ముందు పోయి లెఫ్ట్ సైడ్ చూస్తానే మనకి అరుంధతి కోట, పాతపాడు బంగ్లా అని అంటుంటారు. ఆ కోట ఇది. ఊరు బయటకు వచ్చిన తర్వాత ఇదో ఆ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది అదనమాట. ఇప్పుడు ఈ అంగళ్ళ దగ్గర బైక్ పెట్టి ఇటు అడ్డం పోతే గిన ఏం ప్ర-, లేదు. ఇంతకుముందు ఫ్రీగా పోతుండ్రి. ఇప్పుడు ఈ గే-, ఈడ గేట్ ఉందన్నమాట. ఏదైనా వెహికల్ పోవాలన్నా బైక్ పోవాలన్నా పర్ పర్సన్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తారు ఇప్పుడు వెహికల్కి పర్ ఇట్లా ఆడబెట్టి ఇంతకుముందు ఫ్రీగా పోతుండ్రి. ఇంకా కొంచెం ముందు పోతే banaganapalle వచ్చేస్తుంది.